Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీ, అది కూడా early weeks of pregnancy first 3 మంత్స్లో తినకూడని ఐటమ్స్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. సో బేసికలీ మనకు ఎర్లీ వీక్స్లో ఏంటంటే బాగా నాజియా, వామిటింగ్ సెన్సేషన్, అంటే పొద్దున్నే లేవంలోనే ఏదో తిప్పేసినట్టుగా వామిటింగ్ వచ్చినట్టుగా అట్లా ఉంటుంది. That's quite common, nothing to worry. కాకపోతే అలా తిప్పేసినట్టుగా ఉంటే ఏంటంటే పొద్దున్నే లేవంలోనే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో వాటర్ తాగడం అట్లాంటివి అవాయిడ్ చేయండి. కొందరు ఏంటంటే డైరెక్ట్గా అంటే ఆకలేసిందని చెప్పేసి డైరెక్ట్గా మిల్క్ తీసుకుంటారు. పాలు తాగడం వల్ల కూడా ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్ ఇంకెక్కువ అవుతుంది. దానివల్ల కూడా ఇంకా వామిటింగ్స్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొందరికి ఏంటంటే మనకు ముందు నుంచి కూడా గోరువెచ్చని నీళ్ళలో కొంచెం లెమన్ జ్యూస్ అంటే నిమ్మరసం పిండి తీసుకునే అలవాటు ఉంటుంది ఎంటీ స్టమక్ లో. బట్ ప్రెగ్నెన్సీలో అలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాల్సిందే. అండ్ కొందరు లేవంలోనే కాఫీ ఆర్ టీ తీసుకునే అలవాట్లు ఉంటాయి. బట్ ప్రెగ్నెన్సీలో that early weeks లో మాత్రం మీరు కంపల్సరీ కాఫీ, టీ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలి. Because ఇవన్నీ ఈ ఐటమ్స్ వల్ల ఏంటంటే మనకు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ అవుతుంది. First of all digestion capacity అనేది ప్రెగ్నెన్సీలో తగ్గుతుంది because of progesterones. And ఏది తిన్నా కానీ అంత తొందరగా అరగదు. అండ్ బెల్చింగ్స్ అంటే మనం ఏది తిన్నా అది పై పైకి వచ్చినట్టుగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎర్లీ వీక్స్ లో చాలా కామన్. సో ఆ టైంలో ఏంటంటే మనం సాధ్యమైనంత వరకు బ్లాండ్ డైట్ తీసుకోవాలి. అంటే ఎక్కువ స్పైసీ మసాలా ఐటమ్స్ అవాయిడ్ చేయాలి, అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, బేకరీ ఐటమ్స్ కానీ జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ఏరేటెడ్ డ్రింక్స్ అంటే మనకి అందులో ఏంటంటే కార్బోనేటెడ్ గ్యాస్ అనేది నిండుకొని ఉంటుంది. సో దానివల్ల కూడా ఎసిడిటీ అనేది ఇంకెక్కువ అవుతుంది. సో ఈ అన్ని ఐటమ్స్ అనేది అవాయిడ్ చేయాలి. అండ్ పికిల్స్, ఎందుకోసం అంటే పికిల్స్ లో మనకు తెలియకుండా సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేస్తాం, అంటే అది పాడవకుండా ప్రిజర్వేటివ్ లాగా హెల్ప్ అవుతుంది అని. బట్ ఆ పికిల్స్ పచ్చళ్ళు తినడం వల్ల కూడా వీళ్ళకు ఇంకా ఎక్కువ ఎసిడిటీ అనేది అవుతుంది. అఫ్ కోర్స్ ఆ వామిటింగ్ అవుతా ఉంటే వాళ్ళకు పికిల్స్ తినాలనే ఉంటుంది, బట్ అది కూడా మాక్సిమం అవాయిడ్ చేయాల్సిందే. సో మీరు తీసుకోవాల్సిన డైట్ ఏంటంటే లైక్ నాజియా, వామిటింగ్స్ అట్లా ఎక్కువగా ఉన్న వాళ్ళు డ్రై ఫుడ్ అంటే లైక్ ఐదర్ డ్రై ఫ్రూట్స్ కానీ లేకపోతే టోస్ట్ అంటాం కదా, అట్లాంటివి ఎర్లీ మార్నింగ్స్ తీసుకోవచ్చు. అండ్ పొద్దున్నే లిక్విడ్స్ అనేది మాక్సిమం అవాయిడ్ చేయండి. సాలిడ్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ పడ్డాక అప్పుడు మీరు గ్లాస్ ఆఫ్ వాటరా, కొబ్బరి బోండం తాగుతారా, లస్సీయా, ఫ్రూట్ జ్యూసా, ఎనీథింగ్, బట్ ఏదైనా సాలిడ్ ఐటమ్ లోపల పడ్డాక అప్పుడు మీరు లిక్విడ్స్ అనేది తీసుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, అంటే ఫస్ట్ 3 మంత్స్ ఎర్లీ వీక్స్లో ఏవి తీసుకోకూడదు అండ్ ఏవి తీసుకుంటే బెటర్ అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.